Welcome to Politikos Media. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటకు సంబంధించి ఏదైతే వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు విశాఖ నుంచి దాదాపు నలుగురు అంటే తొక్కిసలాటలో మృతి చెందారు. సో ఈ తొక్కిసలాటకు సంబంధించి మృతి చెందిన వారిలో విశాఖ కంచరపాలెం ఇందిరానగర్కి చెందిన శాంతి కూడా ఒకరు మృతి చెందారు. ప్రస్తుతం మనం శాంతికి సంబంధించిన ఇంటి దగ్గర ఉన్నాం. మనం ప్రస్తుతం వీళ్ళంతా కుటుంబీకులు, వారిని అడుగుదాం. అమ్మ చెప్పండి, శాంతి మీకు ఏమవుతారు?
మా చెల్లి సార్, మా చెల్లి. నిన్న మొన్న వెళ్ళినప్పుడు ఫోన్ చేసింది సార్, అక్క తిరుపతి వెళ్తామని చెప్పారు సార్. అంటే నేను రాను శాంతి, మీరు వెళ్ళండి, నాకు ఒంట్లో బాగాలేదు, స్టేషన్ దగ్గర రానని చెప్పాను సార్. మళ్ళీ మొన్న బాబు ఫోన్ చేస్తే జాగ్రత్తగా వెళ్ళండి నాన్న అంటే అలాగే అమ్మ అన్నారు సార్. అంటే మొన్న కూడా ఫోన్ చేసిందన్నమాట. చేసి అక్క ఎలాగున్నా మాట్లాడింది సార్. మాట్లాడితే రాత్రి 11:30కి ఫోన్ చేశారు సార్. 11:30 అవుతుంది ఫోన్ చేసి మా మరిదేంచి మీ చెల్లి ఇలా చనిపోయింది అని అంటే మేము నమ్మలేదు మాట. చనిపోయిందంటే ఎప్పుడు ఆడకర మాడితే అనుకున్నాం మేము. తర్వాత ఎంచి ఫోన్ చేసిన తర్వాత నిజంగా చనిపోయింది మీ చెల్లి, తొక్కిసలాట చనిపోయింది అనేసి అనగానే మా అమ్మకి ఫోన్ చేశాను సార్. మా అమ్మ అయితే ఇంకా తెలుసు కదా, మా అమ్మ ఏడిసి ఏడుపు ఏడుపు ఆ అమ్మ చూస్తే కూలి పనికి వెళ్తుంది ఆవిడ.
ఎవరు, శాంతియా?
శాంతి కూలి పనికి వెళ్తుంది సార్. ఒక కొడుకు మాట, వాళ్ళ ఆయన ఆటో వేస్తాడు. ఈవిడ బట్టి వాళ్ళ అబ్బాయిని చదివించుకుంటున్నారు వాళ్ళు ఇంట్లోని.
అబ్బాయికి ఎన్ని సంవత్సరాలు, ఏం చదువుతున్నాడు?
అబ్బాయికి సెకండ్ ఇయర్ చదువుతున్నాడు సార్, IT చదువుతున్నాడు సార్. IT చేస్తున్నాడు, సెకండ్ ఇయర్ చదువుతున్నాడు అనమాట అబ్బాయి మాట. ఇప్పుడు ప్రైవేట్ ప్రస్తుతానికి అయితే ఖాళీగా ఉన్నాడు. మరి మా చెల్లి ఇలాగ అయిపోయింది కదా, మరి మీరే మా చెల్లికి న్యాయం చేయాలి సార్. బాబు ఉన్నాడు కదా సార్, బాబుకి ఎవరు చూడడానికి ఎవరు లేరు సార్.
ఇప్పుడు ఆమె ఎవరితో అంటే ఎంతమంది కలిసి వెళ్ళారు? ఈ వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకోవడానికి వెళ్ళారమ్మా?
అవును సార్, వైకుంఠ ఏకాదశికి వెళ్ళాలి. ఎప్పుడు వైకుంఠ ఏకాదశికి వెళ్తారు సార్. ఈసారి కూడా వెళ్ళగానే పోలీసులు ఎవరు సహకరించలేదు సార్. అక్కడ ఆ తొక్కిసలాట్లో మా చెల్లి కూడా ఉంది సార్ చనిపోయినప్పుడు.
అంటే వెళ్తున్నప్పుడు చెప్పారమ్మా మీకు, మేము ఇలా దర్శనంకి వెళ్తున్నాం, ఎంతమంది కలిసి?
దర్శనంకి వెళ్తున్నాం అని చెప్పేసి వైకుంఠ ఏకాదశి వెళ్ళారు సార్ వాళ్ళు. రిజర్వేషన్ అక్కడికే చేయించుకున్నారు పాపం వాళ్ళు.
చివరిగా మీ చెల్లితో ఎప్పుడు మాట్లాడడం జరిగింది?
మా చెల్లితో శనివారం మాట్లాడాను సార్. మన తర్వాత ఒకరోజు ఫోన్ చేసింది, అది మాట్లాడడం కొంచెం మా చెల్లిని మా బాబే ఫోన్ చేస్తున్నాడు ఇప్పుడు కూడా. అక్కడ అక్కడ కూడా ఆ గదిలో వేస్తారంట మా చెల్లికి, బాబుకి చూపించలేదంట. చాలాసేపు దాకా, మధ్యాహ్నం 12 దాకా చూపించలేదంట. అప్పుడు కూడా పోస్ట్ మార్టం చేసి వ్యాన్ ఎక్కించారు తప్ప ముందు ఎవరు చూపించలేదంట. రాత్రి కూడా మా అమ్మాయి తప్పిపోయింది ఎదుగుతుంటే ఫోటో చూపిస్తే ఎంచి అప్పుడు చూసి చెప్పారంట, మీ అమ్మకి కాలు ఇరిగిపోయింది, కిందన హాస్పిటల్‌లో ఏసారని చెప్పారంట సార్. ఎతుకుతుంటే అక్కడ కనిపించిందంట మా చెల్లంట.
అబ్బాయి కూడా వెళ్ళాడమ్మా?
ఆ! అబ్బాయి కూడా ఎళ్ళాడు సార్. ఇద్దరు మాలేసుకున్నారు సార్.
ఆహా, ఈ మాలేసుకొని వెళ్ళారు.
మాలేసుకొని ఎళ్లారు సార్. వెంకటరత్న మాలేసుకొని ఎళ్లారు. ఇద్దరు మాలేసుకొని ఎళ్లారన్నమాట. మా చెల్లి ఎప్పుడు ఎళ్తదన్నమాట. వాళ్ళు ముగ్గురు అలాగే ఎళ్లారు సార్.
అంటే వాళ్ళు కుటుంబం మొత్తం ముగ్గురు వెళ్ళారు.
ముగ్గురు ఎళ్లారు సార్ కుటుంబం మొత్తంను. మా చెల్లి అక్కడ ఉండిపోయింది సార్.
మరి వాళ్ళకి ఎవరైనా ఇప్పుడు అక్కడ ఇప్పుడు శాంతి వాళ్ళ భర్తను కలిసారమ్మా అక్కడ ఏంటో అక్కడ పరిస్థితి మీతో చెప్పారేమన్నా?
చెప్పారు సార్. అదే సార్, ఎవరు పట్టించుకోవట్లేదు, చేయట్లేదు. తెచ్చి బాడీకి ఇక్కడ ఏసేసారు. పోస్ట్‌మార్టం గదిలో ఏసారు. మమ్మల్ని చూపించట్లేదు అడుగుతుంటుంటే. అసలు ఏటనేసి ఉండిపోయారు సార్. మధ్యాహ్నం దాకా ఆళ్ళొస్తారు, ఈళ్ళొస్తారు అనేసి చేస్తున్నారు సార్. ఇప్పుడు ఏంటి సార్, మా అబ్బాయికి న్యాయం చేయాలి సార్. ఇప్పుడు మెయిన్ ఆధారం వాళ్ళ అమ్మే కదా సార్ చచ్చిపోయింది. ఇంకెవరు చూస్తారు వాడికి? వాళ్ళకి ఎవరు పెంచుతారు వాళ్ళకి? వాళ్ళ నాన్న చూస్తే సజ్జలేడు సార్. అసలు ఇప్పుడు వాళ్ళు మా చెల్లికి చచ్చిపోయింది. ఎవరు చూస్తారు ఇంకా?
వాళ్ళు అంటే ఏం జరిగిందో చెప్పాడమ్మా ఇప్పుడు మీ బావ?
చెప్పాడు సార్. చెప్పాడు. బాబు కూడా చూపించి చెప్పాడు సార్. ఇలాగ అయిందని చెప్పారు సార్. ఇలా చనిపోయారు అని చెప్పాడు సార్. తొక్కిసలాట చనిపోయారని చెప్పారు సార్. హ్మ్.
మీరు ఏం కోరుకున్నారు ప్రభుత్వాన్ని?
మా మా చెల్లెలు బాబుకి న్యాయం జరగాలి సార్. మా చెల్లి చచ్చిపోయింది కాబట్టి మరి మా చెల్లిని మేము తెచ్చుకోలేం కదా సార్. ఇప్పుడు కొడుకున్నాడంటే ఆ అబ్బాయికి న్యాయం చేయాలి సార్. ఇంకేటి మేము కోరుకోవట్లేదు. మా చెల్లికి కూడా ఏ సొంత ఇల్లు అంటే ఏటి లేదు సార్. అదో అద్దింట్లో ఉంటున్నారు వాళ్ళును కూలి పని చేసుకొని. ఇప్పుడు మా చెల్లెలు బాబుకి న్యాయం జరగాలి సార్. మేము ఇంకేటి కోరట్లేదు సార్. ప్రభుత్వానికి అదే కోరుతున్నాం.
సో ఎవరైతే చనిపోయినటువంటి శాంతి యొక్క తల్లి ఇక్కడ ఉన్నారో, అమ్మ చెప్పండి, మీ అమ్మాయికి ఇలా జరిగిందని మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు రాత్రి 12 గంటలకు తెలిసిందండి. నేను మధ్యాహ్నం 1 గంట 12 గంటలకు ఫోన్ చేసిందండి. చేసి అమ్మ తాళాలు పక్కోళ్ళకి ఇచ్చానమ్మా తీసుకొని అన్నది అంతే. ఆ 12 గంటలకు ఫోన్ చేయడం మరి నాకు చేయలేదండి. రాత్రి 12 గంటలు పడుకుంటే మా పాప ఫోన్ చేసింది, మా పెద్ద పాప, అమ్మ చెల్లి చచ్చిపోయింది అంతని అన్న గాబరైపోయాను. మళ్ళీ మా పాప చేసిన ఒక 5 నిమిషాల్లోనే మళ్ళీ ఫోన్ చేశాను అంతే. ఇంకా మరి చేయలేదు ఫోను, ఇలా చచ్చిపోయింది మీ పాప అని అంతే. నేను ఇంకా అంతకంటే నాకు ఏంటి తెలియదు.
ఎప్పుడు వెళ్ళారమ్మా ఇల్లు? ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్తుంటారా?
10 సంవత్సరాలు వెళ్తారండి. మంగళవారం మధ్యాహ్నం వెళ్ళారండి. మంగళవారం బయలుదేరారు, ఏకాదశికి వెళ్తానని వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళి వచ్చేసారండి. మరి ఈసారి ఎటు అయిపోయిందో నా కూతురికి ఈ తోపులాట్లో నాకు మరి ఇంక ఇద్దరు తండ్రి కొడుకు వేసుకున్నారు, మా పాప వేసుకోలేదు.
మాలేసుకున్నారమ్మా వాళ్ళు?
ఎప్పుడు వెళ్తారు ముగ్గురు, తండ్రి ముగ్గురు వెళ్తారు, ముగ్గురు వెళ్ళి వస్తారు. మరి ఈసారికి ఏంటండి మా పిల్లకి ఇలాగ అయిపోయింది, నాకే మాట్లాడలేకపోతానండి. రాత్రి నుంచి ఏడుపు ఏడుపు, ఊపిరి అందుకుంటుంది. నాకు చూస్తే ఒంట్లో బాగోదండి, బీపీ డౌన్ అయిపోయి టెన్షన్ వచ్చేస్తుందండి.
ఎప్పుడు చెప్పారమ్మా మీకు సమాచారం? ఎవరు ఫోన్ చేశారు మీకు అక్కడ నుంచి?
మా పెద్దోళ్ళు, మా చిన్నోళ్ళు చేశారు, ఇతను చేశారు. చేయగల అప్పుడు నేను ఈ ముందు మా పాప శాంతి భారత్ ముందు మా పాప చేసింది, తర్వాత ఇలా ఆయన చేశాడు, చచ్చిపోయింది.
శాంతి భర్త. శాంతి.
ఇంకంతే, మరి ఇంక చేయలేదు ఫోన్.
పిల్ల వెళ్ళింది, ఇంకా నాకు పోస్ట్ మార్టం చేయలేదు, లోపల తీసుకెళ్ళిపోయారు అంతా. ఇప్పుడు వచ్చి మాకు కనిపించలేదని చెప్తున్నాడు మా మనోడు.
శాంతి భర్త ఏం చేస్తుంటాడమ్మా?
ఆటో వేస్తాడు. ఆ పిల్ల కూలి పనికి వెళ్తుంది. పిల్లడు ఖాళీ ఉన్నాడు, IT చదివాడు కదా, ఖాళీ ఉన్నాడు, ఇంకేడు చదవలేదు. మరి వాళ్ళిద్దరే మరి ఆ పిల్లని పెంచుకుంటున్నారు. మరి మీరు ఏదో న్యాయం చేస్తే ఆ పిల్లడికి మాకు కొద్ది ధైర్యంగా ఉంటుంది. ఇంకా అంతకంటే మేము ఇంకేం చేయలేమండి.
ఎన్నేళ్ళుగా ఉంటున్నారమ్మా ఇక్కడ?
మా ఇక్కడ 30 సంవత్సరాలు పెట్టి ఉంటున్నామండి ఇక్కడ.
పెళ్ళి ఎంతకాలం అయిందమ్మా?
ఎవరికి?
శాంతికి పెళ్ళి ఎంతకాలం?
లవ్ మ్యారేజ్ చేసుకున్నారండి. మరి ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు అది. అంతే అండి, ఇంకా అంతకంటే.
ఇది ఇక్కడ శాంతి ఇంటి వద్ద పరిస్థితి. ఏదైతే విశాఖ చెందిన నలుగురు ఎవరైతే శాంతి, లావణ్య, రజని, నాయుడు బాబు వీళ్ళందరూ కూడా విశాఖ చెందిన వారే. సో వీళ్ళంతా కూడా తిరుపతిలో జరిగే ఈ వైకుంఠ ఏకాదశికి స్వామివారి దర్శించుకునేందుకు వెళ్ళి అక్కడ జరిగిన తొక్కిసలాటలో మృతి చెందారు. సో ప్రస్తుతం వీళ్ళ ఇళ్ల వద్ద అయితే తీవ్ర విషాదం నెలకొంది. ఎందుకంటే కళ్ళెదుటే తిరుగుతూ ఆడిన వారు మృత్యువులుగా ఇలా జరిగిందనే విషయం తెలుసుకుని వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి గాయపడ్డ వారిని హుటాహుటిన ఆసుపత్రి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. కాకపోతే ఈ చనిపోయిన వారికి తమకు భరోసా ఇవ్వాలని అయితే బాధితులు కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.